నమస్కారం మీడియా బంధువులకి. చాలా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, AICC అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు తగినట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి పది ఉమ్మడి జిల్లాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో సుమారుగా వెయ్యి మందికి తగ్గకుండా ఐదు నుంచి పది కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ మళ్ళీ ఏదైనా ఓ ప్రాంతంలో రాత్రి బస చేసి తెల్లవారి శ్రమదానంతో పాటు ముఖ్యమైనటువంటి నాయకులతో ముఖాముఖి కార్యక్రమం చేస్తూ ముందుకు పోయేటువంటి ఆలోచన ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. మొదటి మొదటి దశగా ఐదవ తారీఖు వరకు, ఆరవ తారీఖు వరకు ఈ కార్యాచరణ కొనసాగుతుంది. దీంట్లో జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రధాన బాధ్యత వహిస్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పోటీ చేసినటువంటి వాళ్ళు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీలో బాధ్యత కలిగినటువంటి జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు అందరినీ భాగస్వామ్యం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై ఈ యాత్రలో కొనసాగించాలి. దీంట్లో స్వయంగా Congress party working committee member, general secretary incharge Telangana Meenakshi Natarajan గారు, రాష్ట్ర రథసారథి మహేష్ కుమార్ గౌడ్ గారు స్వయంగా ఈ యాత్రలో పాల్గొంటారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా దీంట్లో భాగస్వాములు కావాలని నేను మీ అందరినీ పిలుపునిస్తాను. మీ ద్వారా వారికి కూడా అందరి సమాచారం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పక్షాన. నాతో పాటు ఈరోజు కమిటీలో గౌరవ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండలి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శంకర్ నాయక్ గారు, అదే మాదిరిగా ఇంకా నలుగురు వెంకటేష్ గారు, ధనలక్ష్మి గారు, అనిల్ కుమార్ గారు, వీరందరూ కూడా ఒక్కొక్క ప్రాంతాన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని అక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులతో కలిసి కార్యాచరణలో భాగస్వాములు తీసుకుంటారు. వీరందరూ కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములే. ఇవాళ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం కుల గణన చేసి, ఎస్సీ వర్గీకరణ చేసి దేశానికే ఐకాన్గా మారినటువంటి ఒక గొప్ప చరిత్ర ఈరోజు దేశంలో చర్చ జరుగుతూ ఉంది. దాంతోపాటు సం పద్దెనిమిది వందల కాలంలో కనీవిని ఎరగని రీతిలో గత ప్రభుత్వం ఇంత నష్టం చేసిపోయినా, అప్పుల పాలు చేసిపోయినా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారంగా ఇవాళ మహాలక్ష్మి కార్యక్రమం అయితేనేమి, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, రైతు రుణమాఫీ, రైతు భరోసా, సన్నాలకి ఐదు వందలు, సన్న బియ్యం, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడ కూడా దక్కకుండా నవ యువకులకు చదువుకున్న వారికి అరవై వేల ఉద్యోగాలు, ప్రైవేట్ పరంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, ఇవన్నీ చేస్తూ ఇవాళ ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం జరగకుండా ముందుకు పోయే కార్యాచరణ తీసుకొని ఇవాళ రైజింగ్ తెలంగాణగా ముందుకు పోతా ఉంది. ఇది ప్రజలకు చేరవేసే కార్యక్రమంతో పాటు పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ కార్యాచరణ కొనసాగుతుంది. దీంట్లో మీ ద్వారా అందరినీ భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you. ఏమన్నా? Thanks. Yeah yeah we are implementing. So that part we are going very proudly. Yes, we are doing. క్యానా?
Hundred percent.
Rangareddy జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎవరు వస్తున్నారు? అట్లాగే మంత్రి ఎవరు? ఇప్పుడు కొత్తగా మంత్రి ఎవరు వస్తున్నారు?